Let's get ready with Anshu and Niha. ఈ బుట్ట బొమ్మలు ఎలా రెడీ అవుతున్నారో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే Pond's cream and Pond's powder apply చేసుకున్నారు. నేను క్యాప్చర్ చేస్తున్నానేమో అనుకున్నాను, కానీ వీడియో ఆన్ చేయలేదు, మర్చిపోయాను. అండ్ then hair set చేసుకుందాం అనుకుంది నిహా, కానీ కుదరలేదు. తర్వాత వాళ్ళ మమ్మీ దగ్గరికి వెళ్ళి హెయిర్ స్టైల్ చేయించుకుంది. రెడీ అవుతున్నారంటే లిప్ బామ్ మ్యాండేటరీ కదా. చిన్నప్పుడైతే నిహాకి లిప్ బామ్ అప్లై చేస్తే లిప్స్ అస్సలు క్లోజ్ చేసేది కాదు. లిప్స్ కున్నది ఎక్కడ పోతుందో అని చెప్పి ఓపెన్ చేసి అలానే ఉండేది. ఎంత చెప్పినా వినేది కాదు. ఇప్పుడైతే తనకు అలవాటు అయిపోయింది. ఫస్ట్ వాళ్ళ అక్కకే హెయిర్ స్టైల్ చేస్తుందని చెప్పి ఇక్కడైతే అలిగింది నిహా. ఎంత మాట్లాడించినా మాట్లాడట్లేదు. అండ్ నెక్స్ట్ సింపుల్గా బ్యాంగిల్స్ అండ్ చైన్ వేసుకున్నాము. నేను ఈ వీడియోకి నార్మల్గా మ్యూజిక్ యాడ్ చేసి అప్లోడ్ చేద్దాం అనుకున్నాను. ఆల్రెడీ అప్లోడ్ కూడా చేశాను. అప్లోడ్ చేస్తే కాపీరైట్ పడిపోయి బ్లాక్ చేస్తారు. ఇంకా వెంటనే డిలీట్ చేసి మళ్ళీ ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేస్తున్నాను. పిల్లలతో వీడియో చేయడం అనేది పెద్ద టాస్క్ అనే చెప్పాలి. ఒకసారి ఒకరు కోఆపరేట్ చేస్తే ఇంకొకరు చేయరు, తర్వాత మళ్ళీ ఒకరు అలుగుతూ ఉంటారు. ఎంతసేపు పడుతుందో కదా. అండ్ ఫైనల్గా ఎంత చక్కగా రెడీ అయిపోయారో బుట్ట బొమ్మల్లా. ట్విల్ కూడా బాగా వచ్చింది, చక్కగా స్కర్ట్ భలే వచ్చింది. ఎంతైనా ట్రెడిషనల్ అవుట్ఫిట్ కుండే క్రేజే వేరబ్బా.
మేము ఎలా ఉన్నాము?
సూపర్ ఉన్నారు. Here are some snaps. Anshu and Niha get ready video మీకు నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్ చేసేయండి ఎలా అనిపించిందో. And don't forget to subscribe.